నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న మహాత్మా గాంధీ యూనివర్సిటీలో 15వ తారీఖున సూర్యాపేటలో జరగబోయే పార్లమెంట్ ఎన్ఎస్యుఐ రివ్యూ మీటింగ్ జయప్రదం చేయాలని ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. రాబోయే నల్గొండ పార్లమెంట్ congress అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డికి భారీ నుంచి అతి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎన్ఎస్యుఐ పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉన్న మహాత్మాగాంధీ యూనివర్సిటీలో 15వ తారీఖున సూర్యాపేటలో జరగబోయే పార్లమెంట్ ఎన్ఎస్యుఐ రివ్యూ మీటింగ్ని జయప్రదం చేయాలని ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. రాబోయే నల్లగొండ పార్లమెంట్ congress పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి భారీ నుంచి అతి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎన్ఎస్యుఐ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు రానున్న ఎన్నికల గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నల్లగొండ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ అరీఫ్, పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జి హరిప్రసాద్ రితేష్ రావు, మహాత్మాగాంధీ యూనివర్సిటీ అధ్యక్షులు సర్దార్ నరేందర్ తదితరులు ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.